ఆపరేషన్ చేసిన
37,000 అన్నాడు, 48,000 చెప్పినాడు.
వాడు 10 లక్షలు వాడే కట్టాలి, 10,000 ఏంది? ఏంది మెడికల్ ఫీజు అంటే, బొచ్చుల ఫీజు అంటే ఏం ఫీజు?
చెప్పినారు పొద్దున్నే వాళ్ళ శవాలకి ఇచ్చింది.
డాక్టర్లు నా మాట కూడా పిచ్చిపోతున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు చేయండి.
పంపాలయ్యా ఇంటికి. ఊరికే ఏమైతుందో ఏమో సంతకాలు పెట్టుకున్నారంటే వాళ్ళకేదో తాపత్రమని పెడతారా? ఏందేందో మాట్లాడితే మళ్ళా అయ్యే కదా వాళ్ళు.
మాట మాట్లాడితే లోగోలు ఎత్తుకొని వచ్చేస్తాను రాని అని చెప్తా.
మీరు చంపుతా అంటే ఏదైతే అది పోయేదానికైనా 30-40 వేలు
గొడవ
వాళ్ళ బాబు
ఫస్ట్ చెయ్యి లోపల ఫస్ట్ చెయ్యి లోపల. సీరియస్ ఉందని చెప్పినారా లేదా? ఏ డాక్టరు ట్రీట్మెంట్ చేయాలి, పేషెంట్ బతికించాలి, హాస్పిటల్ మంచి పేరు తెచ్చుకోవాలని ఉంటారు. ఎవరు కానీ డాక్టర్లు పేషెంట్ చంపుకోవాలని ఉద్దేశం ఉండదు. కానీ అన్నీ కూడా డాక్టర్ల చేతిలో ఉండదు. దైవం జరిగింది జరిగింది. ఇప్పుడు ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి. ఇంతమందిని తీసుకొచ్చి రచ్చ చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. ఏం రచ్చ చేయడానికి, గొడవ పడడానికా? ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడము మనిషిని చంపుకోవడానికి చేయరు. ఇక్కడ క్లియర్గా మీకు చెప్పారు ఏమని, అయ్యా సీరియస్ ఉంది, మా వల్ల కాదు, ఏదైనా ఉంటే చేస్తాము, మీరు గ్యారంటీ లేదని చెప్పారా లేదా? సంతకం పెట్టించుకున్నారా లేదా? నీ దగ్గర చెప్పినారా లేదా? ఉండే ఉండే ఉండు, విను చూడు, ఉండే మంచి మంచి మాట్లాడదా. ఓ నువ్వు ఉన్నావు కదా, ఇప్పుడు డాక్టర్ చెప్పినాడు లేదా? సీరియస్ ఉండే ఉండే అదే చెప్పేది ఉండే మా అరవద్దు నువ్వు. ఊరికి అరిస్తే ఉపయోగం లేదు, అరిస్తే ఉపయోగం లేదు. ఉండియా ట్రీట్మెంట్ చేయడానికి, ట్రీట్మెంట్ చేయడానికి
ఎవరికి ఇచ్చినారు? డాక్టర్లకి ఇచ్చినారా? ఇచ్చినారా?
కావచ్చు, ఆయన ఇంటికి తీసుకొచ్చినారు.
పోయాడు పోయాడా?
వచ్చేస్తారు ఏ విలేకరులు, ఏం పని పాట లేదు ఆయన అంటాడు.
మీరు ఎందుకు వస్తారు లోపలికి, మీకు బయట పోతారా తోయాలా అంటాడు.
మర్యాద ఇంతకారణం చచ్చిపోవడానికి కారణం వాళ్ళే సార్.
ఆ విధంగా మాట్లాడచ్చు ఆయన.
మన ఉన్నారు చూడండి, శంకరాజన్న కూడా ఇక్కడే ఉన్నారు.
సరే, ఎవరొకరు మాట్లాడండి బాబు. సీరియస్ ఉందని చెప్పినారా లేదా? ఏ డాక్టరు ట్రీట్మెంట్ చేయాలి, పేషెంట్ బతికించాలి, హాస్పిటల్ మంచి పేరు తెచ్చుకోవాలని ఉంటారు. ఎవరు కానీ డాక్టర్లు పేషెంట్ చంపుకోవాలని ఉద్దేశం ఉండదు. కానీ అన్నీ కూడా డాక్టర్ల చేత ఉండదు. దైవం జరిగింది. ఇప్పుడు ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి. ఇంతమందిని తీసుకొచ్చి రచ్చ చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. ఏం రచ్చ చేయడానికి, గొడవ పడడానికా? ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడము మనిషిని చంపుకోవడానికి చేయరు. ఇక్కడ క్లియర్ గా మీకు చెప్పారు ఏమని, అయ్యా సీరియస్ ఉంది, మా వల్ల కాదు, ఏమంటే చేస్తాము, మీరు గ్యారంటీ లేదని చెప్పారా లేదా? సంతకం పెట్టించుకున్నారా లేదా? నీ దగ్గర చెప్పినారా లేదా?
నీతో చెప్పినారా? అతను కాదు.
ఉండే అని చెప్తున్నారు క్లియర్ గా. మీకు వీడియోలో వాళ్ళు ఆల్రెడీ పెట్టుకున్నారు రికార్డు. అయ్యా ఉండవు, పేషెంట్ పరిస్థితి సీరియస్ ఉంది, మా వల్ల గ్యారంటీ లేని చేస్తాము, మీరు ఒప్పుకుంటే ట్రీట్మెంట్ చేస్తాము, లేదంటే మీరు ఆయన తీసుకోండి చెప్పినా దీంట్లో ఉంది కదా రికార్డు, చూడు రికార్డు ఉంది కదా.
వాళ్ళ బాబునాలు పద్ధతే.
ఫస్ట్ చెయ్యి లోపల.